Garam chai biscuit bat for fair delimitation plan at states meet in Chennai today. ఏం చేస్తున్నారు కన్నా మీరంతా? ఏం చేయబోతున్నారు బుజ్జి? ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, ఒడిశా, వెస్ట్ బెంగాల్, పంజాబ్. అసలు జరిగిందేంటి? ఎవరు ఇందిరాగాంధీ గారి ద్వితీయ కుమారుడు ఏం పేరు?
వాడే పెద్ద కొడుకు సంజయ్ గాంధీ.
సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీ గారు 1975, 77 మధ్యలో ఎమర్జెన్సీ ఉన్న టైంలో లక్షల మందికి, ఒకళ్ళు ఇద్దరు కాదు, లక్షల మందికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒకళ్ళు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు అని చెప్పి డంకా బజాయించి అందరినీ ఆపేసి.